ఒక పక్క అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్న తరుణంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ సైతం భారీ అప్పుల్లోకి జారుకుంటుంది. తాజాగా అమెరికా పరిస్థితి మరింత దిగజారడం ప్రపంచ దేశాలకు సైతం ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా జూలై 9న యుఎస్ ట్రెజరీ డిపార్ట్మెంటు విడుదల చేసిన డేటా ప్రకారం అమెరికా స్థూల జాతీయ రుణం మొదటిసారిగా $35 ట్రిలియన్ స్థాయిని అధిగమించింది. ఇది అమెరికా ఆర్థిక సవాళ్లను ప్రతిబింబిస్తుంది. ఈ ఏడాది జనవరిలో యుఎస్ డెట్ $34 ట్రిలియన్ దాటిన 6 నెలల తర్వాత అప్పులు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. ఇందులో పబ్లిక్, ఇంట్రా గవర్నమెంటల్ హోల్డింగ్స్ అనే రెండు భాగాలను కలిగి ఉంటుంది. ప్రజల వద్ద ఉన్న రుణంలో ఫెడరల్ ప్రభుత్వం వెలుపల పెట్టుబడిదారులు కలిగి ఉన్న సెక్యూరిటీలు ఉంటాయి. అమెరికాలో పెరుగుదల నిరంతర ఆర్థిక ఒత్తిళ్లు ప్రభుత్వం తన కార్యకలాపాలను కొనసాగించడానికి అధికంగా రుణాలపైన ఆధారపడడాన్ని హైలైట్ చేస్తుంది. అయితే వీటికి దారితీసిన కారణాలను పరిశీలిస్తే పెరిగిన యుఎస్ ప్రభుత్వ వ్యయం, పన్ను తగ్గింపులు, వివిధ ఆర్థిక సంక్షోభాల ప్రభావాలను తగ్గించడానికి ఉద్దేశించిన ఆర్థిక ఉద్దీపన చర్యలతో సహా అనేక అంశాల కారణంగా డెట్ భారీగా పెరిగిందని వెల్లడైంది. ఇక అమెరికా ఆర్థిక వ్యవస్థలో జరిగే పరిణామాల ప్రభావం ప్రపంచ దేశాలపైన ఉండడంతో ప్రస్తుతం ఈ పరిస్థితులను ఇతర దేశాల సెంట్రల్ బ్యాంక్స్ నిశితంగా పరిశీలిస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశ IT సెక్టార్పై ఆ ప్రభావం పడే అవకాశాలు కూడా లేకపోలేదని కొందరు ఆర్థిక నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. ఇది తమ ఆర్థిక వ్యవస్థలపైన చూపే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించుకోవాలని అన్ని దేశాలు ప్రయత్నిస్తున్నాయి.